హరిత హోటల్స్ ఇక నుండి బార్ అండ్ రెస్టారెంట్గా మారా మారుతాయన్నమాట. నష్టాల నుంచి బయటపడడం, ఆదాయం సమకూర్చుకునే లక్ష్యంగా కొత్త పర్యాటక పాలసీలో భాగంగా కొత్త పర్యాటక పాలసీలో భాగంగా సర్కారు టూరిజం శాఖ ప్రతిపాదన అనమాట ఇలాంటిది. ఇప్పటికే పలు పర్యాటక శాఖ హోటల్లో బార్ అండ్ రెస్టారెంట్గా సేవలు అందిస్తున్నాయి. ప్రైవేట్ సంస్థల ఆధ్వర్యంలో నిర్వహణ, వాటి అధికారుల అధ్యయనం ఇవన్నీ చేసి అవి లాభదాయకంగా ఉండడంతో మిగతా వాటిని కూడా మార్చాలని చూస్తున్నారు అనమాట. దీని గురించి విశ్లేషణ చూస్తారు. ఏంటంటే హరిత హోటల్స్ బార్ అండ్ రెస్టారెంట్గా మారుతున్నాయి అనమాట. అంటే పర్యాటక ప్రాంతాల విడిది, భోజన సదుపాయాల కోసం పర్యాటక ఏర్పాటు చేసిన హరిత హోటల్స్ ఇకపై బార్ అండ్ రెస్టారెంట్గా మారిపోతున్నాయి అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిత నూతన టూరిజం పాలసీలో భాగంగా అన్ని వర్గాలకు అందుబాటులో ఉంచడము, నష్టాల్లో ఉన్న హోటళ్లను లాభదాయకంగా మార్చడం కోసం పర్యాటక శాఖ ఈ నిర్ణయం తీసుకుందని తెలిసింది. దీనితో ప్రభుత్వ ఖజానాకు మరింత ఆదాయం సమకూర్చుకునే అవకాశం కూడా ఉంటుందని అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినట్టు సమాచారం. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నవి మినహా మిగతా ప్రాంతాల్లోని దాదాపు అన్ని హరిత హోటళ్ళు త్వరలోనే మద్యం, మాంసాహార సరఫరా కేంద్రాలుగా మారిపోతున్నాయి అన్నమాట. అంటే ఒక్క పర్యాటక ప్రాంతాల్లో ఉంటాయి చూడు, ఎన్ని ఎన్ని మారిపోతున్నాయి అంటే ఒక్క గుళ్ళు గోపురాలు ఉన్న దగ్గర హరిత హోటల్స్ ఉంటే అవి తప్ప మిగతా అన్నీ మద్యము మాంసాహార సరఫరాకి కేంద్రాలుగా మారిపోతాయి అన్నమాట భవిష్యత్తులో. నష్టం తప్పడమే కాదు, అదనపు ఆదాయం కూడా వస్తుందని లెక్కలేస్తున్నమాట. కోట కోట్లాది రూపాయల ఖర్చుతో నిర్మించిన హరిత హోటల్కు ఆశించిన స్థాయిలో డిమాండ్ ఉండటం లేదు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హరిత హోటల్ నిర్మించాక దీనికి డిమాండ్ ఉండట్లేదు అనమాట. వారాంతాలు, పండుగలు, ఇతర సెలవు రోజులు, ప్రత్యేక సందర్భాల్లో మినహా సాధారణ రోజుల్లో హరిత హోటల్లో ఖాళీగా దర్శనమిస్తున్నమాట. అంటే వెలవెలబోతున్నాయి. దీనితో వాటి నిర్వహణ పర్యాటక శాఖకు భారంగా మారిందనమాట. ఈ క్రమంలోనే ప్రైవేట్ సంస్థలకు లీజు రూపంలో ఇతర మార్గాల ద్వారా అప్పగిస్తే ఇటు నిర్వహణ నష్టాల నుంచి బయటపడడంతో పాటు అదనంగా ఆదాయం సమకూరుతుందని పర్యాటక శాఖ అధికారులు ఆలోచనకు వచ్చారన్నమాట. అదే సమయంలో అబ్కారీ శాఖకు లైసెన్స్ ఫీజులతో పాటు మద్యం అమ్మకాలతో ప్రభుత్వానికి మరింత ఆదాయం సమకూరుతుందని భావిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చారన్నమాట. ఇప్పటికే ప్రైవేట్ ఇచ్చిన వాటిపై అధ్యయనం కూడా జరుగుతుంది. అదేంటంటే పర్యాటక శాఖ ఇప్పటికే గోల్కొండ సమీపంలో తారామతి, బారామతి, బేగంపేట టూరిజం ప్లాజాలోని బార్ అండ్ రెస్టారెంట్ సేవలు ప్రారంభించింది. అంటే తారామతి, బారామతి ఉంది కదా, అక్కడ బేగంపేట టూరిజం ప్లాజాలో కూడా బార్ అండ్ సేవలు ప్రారంభించింది. ఈగలపెంట, సోమశిల, మన్ననూరు, మేడారం, తాడ్వాయి, బోగత జల తదితర ప్రాంతాల్లోని హరిత హోటల్స్ను బార్ అండ్ రెస్టారెంట్లుగా ప్రైవేట్ సంస్థలకు అప్పగించింది. అంటే అవి నష్టాల ఊబి నుంచి బయటపడమే కాకుండా సంస్థకు అదన ఆదాయం సమకూరుతుందన్నమాట. ఇక్కడ ఇంతకుముందు ఈగలపెంట, సోమశిల దగ్గర, మన్ననూరు దగ్గర, మేడారం, తాడ్వాయి, బోగల జలపాతం చూడు అక్కడ, ఇలాంటి హరిత హోటల్స్ని బార్ అండ్ రెస్టారెంట్గా మార్చారన్నమాట. అవి లాభాలు కూడా వచ్చాయి. ఇంతకుముందు నష్టాలు ఉండేవి, ఇప్పుడు లాభాలు వచ్చాయన్నమాట. ఈ క్రమంలో ఇతర ప్రాంతాల్లోని హరిత హోటల్స్ను బార్ అండ్ రెస్టారెంట్గా మార్చడంపై పర్యాటక శాఖ అధికారులు అధ్యయనం చేశారన్నమాట. ఈ క్రమంలో నాగార్జున సాగర్లోని హరిత రెస్టారెంట్లు, నిజామాబాద్లోని హరిత ఇందూర్ ఇన్ను, లక్కవరము, రామప్ప, వికారాబాద్లో అనంతగిరి, జగిత్యాల జిల్లాలోని కొండగట్టు, మంచిర్యాల జిల్లాలో జన్నారము, నాగర్ కర్నూలులోని శ్రీరంగపురము, మహబూబ్నగర్లోని కోయిల్కొండ, అలంపూర్లోని ఉన్న హరిత రెస్టారెంట్లు, ప్రజ్ఞాపూర్లోని హరిత హోటలు, సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్లోని, ఖమ్మం జిల్లాలోని వైరా, అలాగే వనపర్తి జిల్లాలోని బీచ్పల్లిలోని వే వేసైడ్ ఎమ్యూనిటీస్ తదితర చోట్ల బార్ అండ్ రెస్టారెంట్ల నిర్వహణకు అనుమతించేందుకు పర్యాటక శాఖ సంస్థలు అధికారులు కూడా చేస్తున్నారన్నమాట. అంటే ఇవన్నీ రామప్ప, లక్కవరము, నిజామాబాద్లోని నాగార్జున సాగర్ దగ్గర కోయిలకొండ, అలంపూరు, నెక్స్ట్ శ్రీరంగపురము, వైరా దగ్గర, వనపర్తిలోని బీచ్పల్లిలోని ఇలాంటి అన్ని చోట్ల ఈ సన్నాహాలు చేస్తారన్నమాట. తక్కువ ఆదాయంగా ఉన్న సంగారెడ్డి జిల్లా నందికంది జూరా సంఘం కాలేజీ, ములుగు జిల్లా ఘన్పూరు, జటప్రోల్లోని హరిత హోటల్ని కూడా బార్లుగా అనుమతించి యోచనలో ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ విధంగా హరిత హోటల్స్ భవిష్యత్తులో బార్ అండ్ రెస్టారెంట్గా మారచ్చు అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.